ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
మనకు లేని వరాలను దేవుడు మాత్రమే ఇవ్వగలడు. మరొకరి వరాన్ని చూసి ఎన్నడూ ఇలా అనుకోకండి, మీకు తెలుసా నాకు అది ఉంటే బాగుండు, అది చేయగలిగితే బాగుండు. చేయలేకపోతే చేయలేరంతే. ఏం చేయగలరో తెలుసుకుని దాన్ని చేయడం ఆరంభించండి. తృప్తిగా ఉండడం నేర్చుకోండి. మీరు బాగా పొడుగ్గా ఉండి నార్మల్గా ఉంటే బాగుండు అనుకునే కంటే పొడుగ్గా ఉండి సంతోషించండి. మామూలు వాళ్ళు చూడలేనివెన్నో మీరు చూడగలరు. మరీ పొట్టిగా ఉండి అలా ఉండడం మీకు నచ్చకపోతే పొడుగ్గా ఉండాలనుకుంటే జక్కయ్యను గుర్తు చేసుకోండి. అతడు చూడాలనుకున్నది చూడ్డానికి ఒక చెట్టు మీదకి ఎక్కాడు. కమాన్ నా. గత వారం ఒక సభలో ఇలా అన్నాను, మీ తొడలు మీకు నచ్చకపోతే వాటితో సమాధానపడే సమయం ఇదే. మీకున్నది ఉందంతే. ఆమేన్. దాన్ని వదిలించుకోవాలంటే ఎక్సర్సైజ్ చేసి తక్కువ తినండి. అప్పటికే తగ్గకుంటే వాటిని ప్రేమించండి. హత్తుకుని మీ బట్టలతో వాటిని ఎలా కప్పుకోవాలో తెలుసుకోండి. నాకు తెలియదైతే దాని గురించి ఎల్లప్పుడూ అప్సెట్ అవ్వకండి. ఆమేన్. తృప్తిగా ఎలా ఉండాలో నేర్చుకోండి. అసంతృప్తినిస్తున్నది ఏమిటి? ఏదైనా అసంతృప్తిని కలిగిస్తుందా? నాకు దీనికంటే పెద్దిల్లు ఉంటే బాగుండు, పెద్దిల్లు రాగానే శుభ్రం చేసే పని లేకుంటే బాగుండు అనిపిస్తుంది. ఇప్పుడు పనికి ఎవరినైనా పెట్టుకుని శుభ్రం చేయించుకోండి. పని మనిషి వస్తుంది క్లీన్ చేయడానికి. మీకు నచ్చిన విధంగా ఇంటిని శుభ్రం చేయడం లేదని అసంతోషం. కమాన్, మీతోనే మాట్లాడుతున్నాను. అక్కడ కూర్చుని సందేశం నాకు కాదులే అనుకోకండి, ఎందుకంటే మీకోసమే. అసంతృప్తితో విసిగిపోయిన వారెవరైనా ఈ బిల్డింగ్లో ఉన్నారా? మీకు ఇలా అనాలని ఉందా? నేను అనుకున్నది జరిగితే సంతోషంగా ఉంటాను, అనుకున్నది జరగకుంటే సంతోషంగా ఉంటాను. నా పరిస్థితులకు నా మూడ్స్ మీద అధికారాన్ని ఇవ్వను. తృప్తిగా, భావుకంగా, స్థిరంగా ఉంటాను. అదే నా లక్ష్యం. తృప్తిగా ఉండి భావుకంగా స్థిరంగా ఉండడం. మీరు కానీ ఆ చోట లేకుంటే ప్రోత్సహిస్తున్నాను దేవుణ్ణి మీతో క్రియ చేయనివ్వమని అక్కడికి చేరే వరకు. ఎందుకంటే జీవితాల్లో మనం ఏమీ చేయలేని పరిస్థితులు అనేవి ఎప్పుడూ ఉంటాయి కనుక. ప్రజలు అన్ని చోట్ల ఉంటారు, ఏం చేస్తారో ఎప్పుడూ తెలియదు. వాళ్ళు మీతో ఏమంటారో తెలియదు. కనుక మీరు మీ పరిస్థితులకు, ఇతర ప్రజలకు మీ ఆనందం పైన అధికారాన్ని ఇవ్వకూడదు. మీరు తృప్తిగా, భావుకంగా, స్థిరంగా ఎలా ఉండాలో నేర్చుకుని దేవుందే అధికారం అని నమ్మాలి. ఆయన వద్ద మీకోసం ఒక పథకం ఉందని. మీరు కానీ మంచి వైఖరిని ఉంచుకుంటే, కోరుకున్న ఏదో ఒకటి పొందకపోయినా మంచి వైఖరిని ఉంచుకుంటే దేవుడు తిరిగి వచ్చి మిమ్మల్ని ఏదో ఒక దాంతో ఆశ్చర్యపరుస్తాడు. అప్పుడు మీరు ముందు కోరుకున్నది దొరకనందుకు సంతోషపడతారు. స్థిరంగా ఎలా ఉండాలో మనం నేర్చుకోవాలి. చెప్పండి, తృప్తిగా ఉన్నాను.
భావుకంగా స్థిరంగా ఉన్నాను. మీకు అది నచ్చలేదా? నేను తృప్తిగా, భావుకంగా స్థిరంగా ఉంటాను. చూడు జాయిస్, దానికి నేనేం చేయలేను, అప్సెట్ అవుతాను. చూడండి, యేసు మనం చేయగలమన్నాడు. దేన్ని మనం జయించలేం దాని గురించి సాకులు చెప్పడం మానకపోతే. తెలుసా, ఫ్రాయిడ్ కొన్ని ప్రకటనలతో వచ్చాడు. వాటిలో కొన్ని నిజమైనవి అయితే బహుశా పూర్తిగా సరైన జవాబు లేదు. అతడిలా బోధించడం ఆరంభించాడు. ప్రజల సమస్యలు వేటికి ఫలితాలంటే వాళ్ళు చేసిన తప్పు పనుల ఫలితమే, అంటే వారి బాల్యంలో వాళ్ళకు జరిగింది. అది ఎక్కువగా నిజమే. అయితే అతను ఇంకా ఏం బోధించాడంటే వాళ్ళు దానికి ఏమీ చేయలేరని. అయితే ఆ భాగమే అక్కడ సరిగ్గా లేదు. ఏళ్ల తరబడి నా ప్రవర్తన చెడుగా ఉండేది. బాల్యంలో నా తండ్రి చేత అబ్యూస్ చేయబడ్డం మీద నింద వేసేదాన్ని. నా చిన్నప్పుడు కోపంగా ఉండేదాన్ని. పగ, ద్వేషభావం, పురుషుల పట్ల చెడు వైఖరి. ఏం చేయాలో ఎవరూ నాకు చెప్పకూడదు. దేవుడు నాతో డీల్ చేయడం ఆరంభించినప్పుడు ఇలా అనేదాన్ని, చూడు దేవా, నన్ను అవమానపరిచారు, నేనున్న స్థితిలో అంత చెడుగా ప్రవర్తించకూడదు. ఆయన అన్నాడు, నిజమే, చెడుగా ప్రవర్తించారు. నువ్వున్న విధానంలో ఎవరు అలా ప్రవర్తించి ఉండకూడదు. అయితే విషయం ఏమిటంటే నిన్ను మారుస్తాను కనుక నువ్వు దాన్ని సాకులా వాడడం మానివేయాలి. అందుకనే నువ్వు ఈ విధంగా ఉన్నావు. అయితే ఒక సాకును నిన్ను అలా ఉంచేలా చేయనివ్వకు. ఎవరైనా గృహంలో ఉన్నారా ఈరోజు? ఏమో మీ పేరెంట్స్ అబ్యూజివ్గా ఉన్నారేమో. ఒక బిడ్డను ఒకలా చూసి నిన్ను మరొకలా చూసారేమో. బహుశా కారణం ఏదైనా సరే మీ పేరెంట్స్ మిమ్మల్ని ఉంచుకోలేకపోయారు. మీ జీవితంలో మీకు అదొక పెద్ద సమస్య అయింది. అయితే దేవుడెన్నడూ వదిలివేయలేదు. ఎల్లప్పుడూ ఆయన ఉంచుకున్నాడు. మీ జీవితం కొరకు మంచి ప్లాన్ ఉంది. వేరుగా ఆలోచించడం ఆరంభించండి. అద్భుతమైన గొప్ప జీవితాన్ని పొందగలరు. నేను ఎప్పుడూ చెప్తాను, ఈరోజు చెప్తున్నాను, జీవితంలో నా ఆరంభం బాగోలేదు. అయితే ఒకటి చెప్పనా, తీర్మానించుకున్నాను మంచి ముగింపు ఉంటుందని. మీరు కూడా ఖచ్చితంగా అలా చేయగలరు. యోహాను పద్నాలుగు ఇరవై ఏడు దాన్ని స్క్రీన్ మీద చూపించండి. యేసన్నాడు, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను. లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించట్లేదు. మీ హృదయాలను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. ఇప్పుడు గ్రీకు వివరణ గమనించండి. మీకు మీరుగా కలవరపడి చలించిపోయేలా చేసుకోకండి. మీరుగా భయపడే అవకాశాన్ని ఇచ్చుకోకండి. సిగ్గుతో పిరికిగా అస్థిరులుగా ఉండకండి. అంటే ఇలా అనడంలో అర్థమే లేదు, నేనేం చేయలేను, అప్సెట్ అవుతానంతే. ఇలా అనండి, నేను ఆ విధంగా జీవించను. ఈసారి ఎప్పుడైనా మీరు అప్సెట్ అవబోతున్నారు అనుకోగానే మీలో ఎంతమంది చెప్పగలరు నిజంగా పిచ్చి కోపం రావడానికి ముందుగా అప్సెట్ అవబోతున్నాము అని?
చూడండి, అది కనిపించగానే దాన్ని ఆపే సమయం అదే. ముందుగా మీరు ఫీల్ అయినప్పుడు, మీ భావాలు కృంగిపోవడం ఫీల్ అయినా సరే, లేదా కోపం పెరుగుతుందని ఫీల్ అయినా సరే, దాని గురించి మీరేమైనా చేయగలిగేదా ఆ ఫీలింగ్ రాగానే? అప్పుడే మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను, ఆగి మనసులో ఇలా అనుకోమని. మీ మైండ్లో అర్థం చేసుకోలేని ఎవరితో అయినా మీరుంటే, ఒకవేళ ఒంటరిగా ఉంటే మీరు పైకి గట్టిగా చెప్పగలరు. గట్టిగా చెప్పండి. అప్పుడే ఇలా అనాలి, తృప్తిగా ఉన్నాను, భావుకంగా స్థిరంగా ఉన్నాను. చెప్పింది విన్నారా? మీరు నవ్వుకోవచ్చా? అయితే నేను చెప్తున్నాను ఏమనంటే, నేను చేసినవి ఇవే. బైబిలానుసారమైంది మీ జీవితంలో క్రియ చేస్తుంది. వర్సెస్ ఇలా అంటాం, నేనేమి చేయలేను, అప్సెట్ అవుతానంతే. అంటే ముందు అప్సెట్ అయ్యి తర్వాత పశ్చాత్తాపడతాను, చెడుగా ఫీల్ అవుతాను. గతంలో నేను ఈ కథలను చెప్పడం మీరు వినే ఉంటారు. అయితే అవి నాకున్న మంచి కథల్లో కొన్ని. మా పిల్లలతో అప్సెట్ అయ్యేదాన్ని, నేను అరిచి కేకలు పెట్టి తిరుగుతూ ఉండేదాన్ని. నిజంగా లోపలంతా కోపమే తెలుసా. కోపంగా ఉన్నప్పుడు దాని గురించి జాగ్రత్త తీసుకోపోతే గతంలో జరిగిన విషయాల కోపం అంతా అణగదొక్కి ఎన్నడూ డీల్ చేయకుంటే దాన్ని ఎవరి మీదో తీరుస్తారు. సహజంగా ఎవరో ఒకరి మీద. అది వారి తప్పు కాదు. ఎవరో మీకు చేసిన దానికి ఇతరులు వెల చెల్లించేలా ప్రవర్తించకండి, అది న్యాయం కాదు. నేను అలా వెళ్ళేదాన్ని, blah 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 blah. తర్వాత చెడుగా వీలవడం, ఓ దేవా నాలో లోపం ఏమిటో నాకు తెలీదు, ఏం చేయలేనంత దేవా, ఏం చేయలేనంత కోపం వస్తుంది, కంట్రోల్లో ఉండలేకపోతున్నా, దానికి ఏం చేయలేను. ఒకసారి సడన్గా నాకు చిన్న దర్శనం కలిగింది. నా మైండ్ చూసినట్లు అనిపించింది. మా పాస్టర్ ఇంటి తలుపు దగ్గరకు రావడం, బెల్లును మోగించడం. దేవుడు అన్నాడు, ఆయన వచ్చాడంటే నువ్వు చేయగలవు, నిన్ను సరిచేసుకో, దానికి కేవలం ఓ రెండు సెకండ్లు పడుతుంది. అంటే నేను ఆపుకోలేనంత కోపం మధ్యలో ఉండగా ఒకవేళ పాస్టర్ గాని బెల్ కొట్టు ఉంటే ఇలానే ఉండేదాన్ని, పాస్టర్ దేవునికి స్తుతులు, ఓ లోపలికి రండి, అవును పిల్లలు ఆడుకుంటున్నారు, ఓ తప్పకుండా దేవునికి స్తుతులు, గ్రీన్ టీ కావాలా, ఊహా దేవునికి స్తుతులు. నిజాయితీగా ఏమిటో చెప్తాను, దాని నుంచి నేను పొందిన నేరారోపణ నేను చూస్తున్నా, దాని ద్వారా దేవుడు నాతో మాట్లాడుతున్నాడని తెలుసు, నా సాకులను వదిలివేయమని చెప్తున్నాడని. ఎందుకంటే నిజంగా మనం కావాలనుకుంటే మనల్ని కంట్రోల్ చేసుకోగలం. ఈరోజు చెప్తున్నాను, మిమ్మల్ని మీరు కావాలనుకుంటే కంట్రోల్ చేసుకోగలరు. ఎవరినైనా ఇంప్రెస్ చేయాలనుకున్న వారి ప్రక్కన కానీ మీరుంటే మీరు ఇంప్రెస్ చేసినా పట్టించుకొని వారి వద్ద ఉన్నప్పట్లా ప్రవర్తించరు. ఎవరి మీద మనం మన చెడు మూడ్స్ని చూపిస్తాం? మనల్ని ఎక్కువగా ప్రేమించే వారి మీద, మనతో దీర్ఘకాలపు ఒప్పందాలను చేసిన వారితో, మన నుంచి దూరంగా వెళ్ళలేని వారి మీద.
<laughs> మీకు నిజం చెప్తున్నాను, కాదంటారా? ఆమేన్. ఇలా అనడం ఆరంభించండి, తృప్తిగా, భావుకంగా, స్థిరంగా ఉన్నాను. నేను పిచ్చిదానిలా జీవించాలనుకోను. పైకి క్రిందికి, పైకి క్రిందికి, పైకి క్రిందికి. నేను తృప్తిగా ఉంటాను, స్థిరంగా, దేవుడు నన్ను నమ్మేలా, ప్రజలు నన్ను నమ్మేలా, నన్ను నేను నమ్మగలిగేలా. నా భావాలు నాపై అధికారం చేసే చోట ఉండాలనుకోను. మీరు అలా ఉండకూడదు, ఎందుకంటే ఉండడానికి అది దుఃఖకరమైన చోటు. ఎంతమందికి ఇది మంచి ఐడియాలా వినిపిస్తుంది? అందరూ చెప్పండి, నేను చేయగలను. భావాల చేత కంట్రోల్ చేయబడ్డ చోట జీవించడం బాధాకరం. భావాలు పాపంగా ఉండవు, అయితే వాటితో జీవించటం విషాదకరం. మీరేదో ఫీల్ అయినంత మాత్రాన దాని అర్థం మీరేదో చేయాలని కాదు. కోపంతో ఉండి పాపం చేయకు, బైబిల్ చెప్తుంది. సూర్యుడు అస్తమించే లోపల కోపం పోవాలని. కోపంగా ఫీల్ అయినప్పుడు దాన్ని సరైన విధానంలో హ్యాండిల్ చేసేలా చూసుకోండి. ఏ క్షణాన్ని కోపంగా ఫీల్ అవుతారో ప్రార్థించడం మొదలుపెట్టాలి. దేవా సహాయం చేయి, హెల్ప్ హెల్ప్ హెల్ప్. బుద్ధి లేని వల్ల ప్రవర్తించకుండా చేయి దేవా, సహాయం చేయి. తృప్తిగాను భావుకంగా స్థిరంగా ఉన్నాను, స్థిరంగా ఉన్నా, స్థిరంగా. మీకు నిజం చెప్తున్నాను, కావాలంటే నవ్వుకోండి, మీరు నెమ్మదించుతారు. అవును, నిమ్మళంగా మారుతారు. మీరు దాన్ని ఇరవై ఐదు సార్లు చెప్పాల్సి వస్తే నిమ్మళించే వరకు చెప్పండి. మీరు అన్న జాయ్స్, ఇదంతా బైబిల్ ఉందా? ఉంది. జీవితంలో తృప్తిగా ఉండాలనుకుంటే ఉంటే బాగుండు అనుకునే లేని దాని గురించి ఆలోచించకండి, ఉన్నదాని గురించి ఆలోచించండి. కృతజ్ఞతలు తెలపాల్సిన దానికి. అది నిజంగా మీకు తృప్తినివ్వగలదు, నిజంగా తృప్తిని ఇస్తుంది, నిజంగా చాలా చాలా త్వరగా. కృతజ్ఞతలు తెలియచేయడానికి ఉన్న ప్రతి చిన్నదాని గురించి ఆలోచించండి. ప్రజలు మీకోసం చేసే వాటిని గురించి ఆలోచించండి, వాళ్ళు చేయని వాటి గురించి కాదు. మీ జాబ్ నచ్చకపోతే దేవునికి స్తుతులు చెప్పండి ఉన్నందుకు. అది అనవసరమైతే ఇంకెవరో అది కావాలనుకునేవారు ఉన్నారు. మీరు పెళ్లి చేసుకున్న వారు నచ్చకపోతే రెండుసార్లు thanks చెప్పండి, ఎందుకంటే ఏ ఒంటరి స్త్రీ అయినా అతన్ని తీసుకోగలదు. కొంతమంది సంతోషంగా మీరు సహించలేని దానికంటే ఎక్కువగానే సహిస్తారు, ఎవరితోనైనా కేవలం డిన్నర్ చేయాలనుకుని. హలో, ఏమన్నాను? కొంతమంది సంతోషంగా మీరు సహించలేము అనుకునే దానికంటే ఎక్కువ సహిస్తారు, కేవలం ఎవరితోనో డిన్నర్ చేయడానికి.
కమోన్, మీరు ఇంకా కొన్ని నిమిషాలు తీసుకోండి. నా వైపు అలా చూడకండి. మిమ్మల్ని ఈజీగా అప్సెట్ చేసే చోట్లను తెలుసుకుని గుర్తించడం ఆరంభించండి. ఏమనంటే అపవాది వచ్చింది మిమ్మల్ని అప్సెట్ చేయడానికి అని. ఇప్పటి నుంచి నిర్ణయం తీసుకోండి, మీరు స్థిరంగా, భావుకంగా, తృప్తిగా ఉండి అతన్ని అప్సెట్ చేయాలి అని. ఈ ఒక్కదానికే దాదాపు అరగంట వెచ్చించాలని ఉంది, అయితే లేదు. దీని గురించి తర్వాత కొంచెంగా చెప్తాను. కొన్ని కారణాల వలన అతి ముఖ్యమైనవి అనుకున్న వాటిల్లో ఇది ఒకటి కనుక, ముఖ్యంగా ఈ కాన్ఫరెన్స్కి. దేవుడు నా అవసరాలను విస్తారంగా తీరుస్తాడు. మీరు విస్తారమైన వైఖరిని వృద్ధి చేసుకోవాలి, వైఖరి అనేది లేకుండా ఉండేదానికంటే. మీ జీవితంలో మీరు విస్తారంగా ఆశించాలి, ఒక సమస్యను ఆశించడానికి బదులుగా. మూడు యోహాన్ రెండు చెప్తుంది, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. మీరు సమృద్ధి కల జీవిత శైలి ఉన్న మైండ్ సెట్ని వృద్ధి చేసుకోవాలి, కొదువు కల మైండ్ సెట్ కంటే. నేను కానీ మీరైతే ఇకపై ఎన్నడూ ఆలోచించి ఇలా అన్ను, నాకంత తాహతు లేదు. మీరు అనవచ్చు, చాలా వాటిని పొందే తాహతు లేదు. మనం దాన్ని వేరే విధంగా చెబుదామా? మనం ఇలా అందాం. ఎవరైనా మీతో ఇలా అంటే మీరు దీన్ని చేయగలరా అని ఇలా అనడానికి బదులుగా చేయలేను. మీకు బయటికి వెళ్ళి తినాలనుందా? లేదు, నాకంత తాహత లేదు. సినిమాకి వెళ్ళాలనుందా? లేదు, అంత తాహత లేదు. పచారీ కొట్లో ఏమైనా కావాలా? లేదు, నేను ఎన్నో ఏళ్ళుగా హ్యాంబర్గర్స్ తినలేదు, నాకంత తాహత లేదు. బహుశా నేను చచ్చిపోయాక వాటిని తింటానేమో. దీన్ని అనడం గురించి ఏమంటారు? ఏమన్నా తెలుసా, దానికి ఇప్పుడు డబ్బు ఖర్చు పెట్టడం అనేది మంచి పని కాదు. అయితే ఏదో ఒక రోజున చేయగలుగుతాను, అలాగే చేయాలనుకున్న ఏదైనా సరే. నాకు గుర్తుంది, వినండి, ఇదంతా అనుభవించాను, నాకు గుర్తుంది. గ్రాసరీ స్టోర్కి వెళ్ళడం, నా వద్ద రెండు వారాల ప్రచార సామానుకు సరిపోయేంత డెబ్భై డాలర్లు మాత్రమే ఉండడం, మాకు ముగ్గురు పిల్లలు. నేను నా క్యాల్కులేటర్ని, నా కూపన్లను తీసుకెళ్లేదాన్ని. చెప్పాలనుంది, నేను చివరి వరుసకు వచ్చేప్పటికి నా దగ్గర డెబ్భై డాలర్ల కంటే ఎక్కువైనవి ఉంటే కొన్నిటిని తీసి పక్కన పెట్టడం ఆరంభించేదాన్ని. ఎందుకంటే అప్పుడు డబ్బులు అంత టైట్. తెలుసా, నాకు హ్యాంబర్గర్ వంద రకాలుగా చేయడం వచ్చు. మంచి హ్యాంబర్గర్లను కొనలేకపోయేదాన్ని, చవక రకం వాటిని కొనాల్సి వచ్చేది. నేను ఆ స్టీక్స్ని చూస్తూ ప్రజలు వాటిని కొనడం చూస్తుంటే అప్పుడు అనుకునేదాన్ని, ఊహ్, నాకు స్టీక్స్ కొన్ని తహతుంటే బాగుండు. గ్రాసరీ స్టోర్ తిరుగుతూ సణుక్కునేదాన్ని. నా దగ్గర చాలా ఫన్నీ స్టోరీలు ఉన్నాయి చెప్పడానికి. దేవుడు నాకు సమృద్ధి గల జీవిత శైలిని గురించి బోధిస్తున్నప్పుడు అటువంటి మైండ్ సెట్ మనకు జీవిత శైలిని మార్చడానికి ముందు సరైన మైండ్ సెట్ని పొందాలి.
నేరాభావం కలిగించాడు నాకు. ఆయన దృష్టిలో చీప్ మెంటాలిటీ ఉందని అన్నాడు. ఎప్పుడు నువ్వు ప్రతిదీ చవకరకంగా చేయడానికే చూస్తుంటావు. పాత బ్రెడ్ను కొనేదాన్ని, ఎందుకంటే ఓ పది సెంట్లు తక్కువ. పచారీ కొట్లో ఏవి చౌకగా ఉన్నాయో వెతుకుతూ తిరిగేదాన్ని. అప్పుడు డెంటెడ్ can బాస్కెట్లు ఉండేవి. అయితే ఇప్పుడు అలాంటివి లేవనుకుంటాను. ఇప్పటికీ ఉన్నాయా నాకు తెలియదు. వాటిలో కొన్ని క్యాన్లు ఉండేవి, వాటి మీద లేబుల్స్ అవి ఉండేవి కావు. ఖరీదు పది రూపాయలు. అందుకే వాటిని వెతుకుతుండేదాన్ని. అప్పటికే బైబిల్ స్టడీస్ బోధన ఆరంభించాను. దేవుడు నా మైండ్ సెట్ని మార్చడానికి చూస్తున్నాడు. మా జీవితాల్లో సమృద్ధిగా ఉండాలని నేను చూడాలని ఆయన అనుకున్నాడు, కొదువుగా కాదు. నాకు తెలుసు చాలామందికి ఎంతో తక్కువ ఉంటుందని, అలాగే నాకు తెలుసు చాలామంది ఆర్థికంగా ఎంతో అవసరతలో ఉంటారని. దానికి రాత్రికి రాత్రే జవాబు పొందగలరని చెప్పడం లేదు. అయితే దేవుడు మీరు పొందినట్లుగా చూడలేని దేన్ని దేవుడు ఇవ్వలేడని చెప్తున్నాను. కనుక మీరు విషయాలను కొంచెం వేరుగా చూడాల్సి ఉంటుంది. మీరు ప్రస్తుతం ఒక చోట ఉన్నందున దాని అర్థం మిగతా జీవితం అంతా అక్కడే ఉంటారని కాదు. సరే, నేను పచారీ కొట్టంతా తిరిగేదాన్ని. దాన్ని నేను కొనలేను, దీన్ని కొనలేను, అది కొనే తాహత లేదు, ఇది కొనలేను. నాకు గుర్తుంది, ఒకసారి మా ఫ్రెండ్ ఒకరు చెప్పాలంటే చుట్టాలని నాతో స్టోర్కి వచ్చారు. నాకు ఒక మైనేజ్ బాటిల్ కావాలి, చాలా చిన్నది వెతుకుతున్నా. ఆయన అన్నాడు, దాన్ని దేనికోసం తీస్తున్నావు, పెద్దది కొనొచ్చుగా. మనసులో అనుకున్నాను, పెద్దది కొనే తాహతు లేదే. అప్పుడు నాకు బాగా కోపం వచ్చింది. అంటే లోపల ఉడికిపోతున్నాను కోపంతో. మనస్సులో అనుకున్నాను, మీకు అర్థం కాదులేండి, జేబులో కావాల్సినంత డబ్బు లేకపోతే ఎలా ఉంటుందో. ఇక్కడ ఇక్కడికి ఈ క్యాలిక్యులేటర్ తెచ్చి ప్రతి పైసా లెక్క చూస్తూ కొనాలంటే అది మీకు అర్థం కాదులేండి. సరే, కొట్టంతా తిరుగుతూ లోపల కోపంతో మండుతుండేదాన్ని. ఎందుకంటే మిగతా వాళ్ళు కావాల్సినవన్నీ కొనుక్కునేవారు, నాలా కాదు. నా కన్ఫెషన్ అంతా తప్పే, ఆలోచనలన్నీ తప్పే. ఏళ్ళు గడిచే కొలది దేవుడు నాకు బోధించాడు, నువ్వు ఆ పచారీ కొట్లోకి వెళ్ళి హ్యాంబర్గర్ తీసుకునేప్పుడు ఇలా అనుకోవాలి, ఏదో ఒక రోజున నేను ఇక్కడికి వచ్చి నాకు కావాల్సినవన్నీ కొంటాను, క్యాల్కులేటర్ అవసరం ఉండదు నాకు, కూపన్స్ అక్కర్లేదు, డబ్బు సరిపోతుందా లేదా అని నేను ఏమాత్రం ఆలోచించక్కర్లేదు, ఆ రోజు వస్తుంది. మీరు ఒక చోట ఉన్నందున దాని అర్థం జీవితం అంతా మీరు అక్కడే ఉండాలని ఏమీ లేదు. నేను పచారీ కొట్లో ఉన్న రోజు గుర్తుంది. నాకు ఈ ఆలోచన వచ్చింది, ఎంత విచారకరం, దేవుడంత సమృద్ధి కలవాడని అనుకోకపోవడం, నువ్వు ఫ్రెష్ బ్రెడ్ కొనడానికి ఇంకో పది రూపాయలు ఇవ్వలేడని. అయితే అంటే కొనే తాహతు లేదని ఏమీ కాదు. అయితే డబ్బు చాలా టైట్గా ఉండేది. నేను చేయాలనుకున్న ప్రతిదీ చేయలేకపోయేదాన్ని. అయితే కొన్ని మాత్రం చేసి ఉండవలసింది. ఆ డెంటెడ్ బాస్కెట్లో వెతకుండా ఉండాల్సింది, లేబుల్స్ ఉన్నవాటిని తీసుకుని ఉండవలసింది. ఇంటికి వెళ్ళినప్పుడు ఏం పొందుతానో తెలిసేది. వర్సెస్ క్యాట్ ఫుడ్ పొందడం క్యాట్ లేకుండా.
ఎప్పుడు చూడు నిరాశగానే ఉండేది, ఎందుకంటే నాకు నచ్చింది ఏమీ కొన్నందున. వెతికి వెతికి తక్కువ వెల ఉన్నదాన్నే కొనేదాన్ని. కమాన్, ఎవరైనా నాలా ఉన్నారా? చూడండి, నేను ఇరవై డాలర్లున్న షూస్ని చూసేదాన్ని. అయితే లేదు, ఇలాంటి షూసే ఇంకో చోట పదమూడు డాలర్లకే వస్తాయి. చూడండి, నా జీవితంలో ఆపరేట్ చేస్తున్న ఆత్మ నన్ను ఎంతగా మోసం చేసిందంటే సిటీలో ఇంకో పది డాలర్ల పెట్రోల్ ఖర్చు అయ్యేంత వరకు తిప్పేది, ఎక్కడో ఒక చోట ఆ షూ సేల్లో ఉన్నాయని తెలుసుకోవడానికి. కమాన్ నౌ, మీకు అర్థమైంది, నేను చెప్పగలను. ఇప్పుడు ఇంకో కథ చెప్తాను, బహుశా అది నా పాయింట్ని స్పష్టం చేస్తుంది. డేవ్ నేను కొంచెంగా ఎదిగాం, కొంచెం ఎక్కువ వచ్చింది. డేవ్ దేవుడు మాకిచ్చిన దాన్ని ఖర్చు చేయాలనుకున్నాడు. అంటే అంత ఖర్చు చేసేయడం కాదు, ఆయన చూడండి, ఆయన ఫిలాసఫీ కొంచెం దాయడం, కొంచెం ఖర్చు, కొంచెం ఇవ్వడం, అది పనిచేస్తుంది. మీరు కానీ అలా మీ హద్దుల్లో చేస్తే, మీ హద్దుల లోపల అప్పుడు దేవుడు మీ హద్దులను పెంచుతాడు. కొంచెం దాయడం, కొంచెం ఖర్చు, కొంచెం ఇవ్వడం. కొంతమందికి కొంచెం ఖర్చు చేయడం ముఖ్యం. చూడండి, నాకు కొత్త కారు కావాలి. అప్పటికే నేను పరిచర్యలో ఉన్నా, ఎక్కువగా ప్రయాణిస్తున్నా, అందుకే కొత్త కారు కావాలి. ఓ ప్రత్యేకమైన కారు నచ్చింది నాకు, అది కొనుక్కోవాలని ఉంది. సరే, మేము అక్కడికి వెళ్ళి కారుని చూసాం. కారుకి దగ్గరగా ఇంకో కారు ఉంది. తీసుకోవాల్సిందే, కానీ నిజంగా నచ్చలేదు. ఆ రెండు కార్లకు మధ్య చెప్పాలంటే యాభై డాలర్ల తేడా ఉంది వెలల్లో. ఇప్పుడు మేము ఆ ఎక్స్ట్రా యాభై డాలర్లు కట్టలేమని కాదు, ఎక్కువ డబ్బులు నా దగ్గర ఉండాలి అనుకున్నాను. అయితే నేనెంతగా తక్కువ వెలవి కొనడానికి అలవాటు పడ్డానంటే నిజంగా నాకు కొనుక్కోవాలనుకున్న కార్ని కొనకుండా వేరే దాన్ని కొన్నాను. చూడండి, మీ జీవితంలోని ఏ చోట అయినా సరే మీరు కానీ ఆ విశ్వాసపు అడుగు వేయకుంటే కావలసింది పొందాలన్నప్పుడు మీరు ఎప్పుడు తక్కువగానే ఉంటారు. ఆ విధంగా ఫీల్ అయినప్పుడు నిజం చెప్తున్నాను, ఎల్లప్పుడూ మీరు జీవితంలో మీకంటే మంచి ఉన్న వారిని చూసి అసూయపడుతూ ఉంటారు. సరే, డేవ్ అన్నారు, నువ్వు కావాలనుకున్న కారుని కొనుక్కో, దేవుడే అంతా చూసుకుంటాడు. నువ్వు వాటికి వెల చెల్లించలేవని నీకు తెలిసినప్పుడు వెళ్ళి వాటిని కొనమని సలహానివ్వడం లేదు. మనం చెల్లించగలిగే వాళ్ళం అయితే నేను మాత్రం తక్కువ దాన్నే చేస్తాను, ఎందుకంటే అది నా బుర్రలో ఉంది కనుక. ఏం చెప్తున్నానంటే దేవునికి సత్యానికి నిజాయితీ. సరే, ముందుకు సాగి నేను కోరుకున్న కారుని తీసుకున్నాం. నాకైతే భయంగా వణుకుతున్నట్లయింది. మొదటి ఇన్స్టాల్మెంట్ కట్టడానికి ముందు నా జీతం పెరిగింది. నా చెక్ మీద సరిగ్గా క్లియర్ చేసింది యాభై డాలర్లు.
ఇప్పుడు అది అనుకోకుండా జరగలేదు, అదేమీ యాక్సిడెంట్ కాదు. అది దేవుడు నాకు చూపించడం. నేను మంచి వాటిని పొందాలని అనుకున్నాడు. అది దేవుడు నాకు చూపించడమే. నేను ఆయనలో నేనుగా ఆనందిస్తా అలా చేయడానికి ట్రై చేస్తున్నాను. ఆయన నా హృదయ వాంఛలను తీరుస్తాడు. అయితే నాకు లేని దాన్నేమీ ఆయన ఇవ్వలేడు. అంటే మీకు సలహానివ్వడం లేదు, మీరు బయటికి వెళ్ళి మీరు అనుకున్నవి పొందాలనుకున్నవన్నీ పొందాలనుకోవాలని. అయితే మీ వైఖరిని మార్చుకోమని సలహానిస్తున్నాను. ఎందుకంటే దేవుడు సమృద్ధి గల దేవుడు. ఆయన అన్నాడు, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు. ఆయన ఇలా అనలేదు, నా ఇంట ఎన్నో చిన్న ఇరుకైన గదులున్నాయని. <laughs> అంటే అపార్ట్మెంట్లు ఉంటే అందులో ఏమీ తప్పులేదు. అయితే ఒకవేళ దేవుడు గారి నివాసం గురించి చెప్తే నాకు ఒకటి కావాలి, thank you. మీ అపార్ట్మెంట్ని ఆనందించండి, అయితే నివాసం కొరకు ఎదురు చూడండి. ఉన్న చోట సంతోషంగా ఉండండి. అయితే ఇలా అనే దయగలవానిలా ఉండండి, దేవుడు నేను పొందాలనుకున్నవన్నీ పొందాలి. మీకు నిజం చెప్తాను, బహుశా చాలామంది క్రైస్తవులకు, నిజంగా చాలామందికి దేవుడు వారిని బ్లెస్ బ్లెస్ చేస్తాడని ఎన్నడూ బోధించలేదు. మీరు కానీ దేవుని వాక్యాన్ని అధ్యయనం చేస్తే పగలు రాత్రి నువ్వు చేయి పెట్టిన ప్రతి దానిలోనూ వర్ధిల్లేలా చేస్తాను. మీకు ఇప్పుడే చెప్పగలను, మీరు కానీ అధ్యయనం ఆరంభిస్తే చెబుతూ మనసులో మళ్ళీ మళ్ళీ అనుకుంటే, మన దేవుడు సమృద్ధి కల దేవుడు, ఆయన మంచి దేవుడు, దేవుడు మంచివాడు, ఆయన నా జీవితంలో మంచివి చేయాలంటాడు, దేవుడు నాకు పెరుగుదలనిస్తాడని ఆశిస్తున్నా, దేవుడు నాకు సహాయం చేయాలని ఆశిస్తున్నా, నా అవసరాలన్నీ తీర్చబడతాయి, నేను ఇతరుల అవసరాలను తీర్చగలుగుతాను, నేను ఇవ్వలేను అనే స్థితిలో ఎప్పటికీ ఉండను, నేను ఏ సమయంలో ఏది ఇవ్వాలనుకున్నా దాన్ని ఇచ్చే స్థితికి చేరుకుంటాను, తప్పకుండా చేరుకుంటాను. అయితే మీ మైండ్ సెట్ని మార్చుకోవాలి, దాన్ని వదిలించుకోవాలి. నాకు తాహత లేదు, తక్కువ ధరదాన్నే తీసుకుంటాను ప్లీజ్. మీ దగ్గర అతి తక్కువ ధరకేముంది? మీ మనస్తత్వంలోంచి ఆ మాటని తీసివేయండి. దేవుని పేరులో ఒకటి ఎల్షడాయ్, ఎల్ చీపో కాదు. ఎల్షడాయ్ అంటే సమృద్ధి కల, కావలసిన దానికంటే ఎక్కువ కల దేవుడు. ఆయన పేరులో ఇదొకటి, కావలసిన దానికంటే ఎక్కువ కల దేవుడు. దేవుడు బ్లెస్ చేయాలంటాడు. మీరు సమృద్ధిగా ఉండాలని బ్లెస్ చేస్తాడు. మీరు ప్రస్తుతం ఎక్కడ ఉన్నా సరే, అందరం ఎక్కడికో ఒక చోటుకి వెళ్ళాలి.
దేవుడు అందరికీ సహాయం చేస్తాడు. మన జీవితాల్లో పెరుగుదలని ఇవ్వాలనుకుంటాడు. అయితే మరింత మరింత ఎక్కువగాని కాదు, కానీ మన అవసరాలు తీరుస్తాడు. అయితే ఇతరులకు మనం ఆశీర్వాదకరంగా ఉండాలంటాడు. ఆశీర్వాదకరంగా ఉండడానికే ఆశీర్వాదం. చూడండి, మనందరం దేవుని వాక్యాన్ని అధ్యయించడం చాలా ముఖ్యం. అంటే అర్థం దాని గురించి ఆలోచించడం. మన జీవితపు దైనందిక భాగంగా వాక్యం అవ్వాలని అర్థం. మన మనస్సాక్షిని నూతనీకరించుకోవడం చాలా ముఖ్యం. మన కాన్షియస్ మైండ్ని దేవుని వాక్యంతో. ఇలా అనడం నిజంగా నాకు ఎంతో ఇష్టం. నన్ను బలపరచు క్రీస్తు ద్వారా ఈరోజు ఏం చేయవలసినా నేను చేయగలను. అయితే అలా చేయడానికి సరికొత్త విధానంలో ఆలోచించడం తెలుసుకోవాలి.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా Joyce Meyer డాట్ ఓఆర్జీని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.